ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీ అందరితోనూ నాకున్న కొన్ని అనుమానాలను కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పటివరకు చాలామంది ప్రవీణ్ పగడాల గారి విషయంలో అనేక రకాలుగా ఎన్నెన్నో కొంతమంది డౌట్స్, అనుమానాలని వ్యక్తపరిచారు. కొంతమంది అయితే ఆ జరిగిన దాన్ని యాక్సిడెంట్ అని, ఎంత చెప్పినా మీరు నమ్మరా అని కొంతమంది కొన్ని కామెంట్స్ అయితే, ఈ గొర్రెలకి ఎంత చెప్పినా అర్థం కాదు, అంత సీసీటీవీ ఫుటేజీలు చూపించినా కూడా అర్థం కావట్లేదు ఈ గొర్రెలు అని చెప్పి కొంతమంది ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తుంటే, గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అలానే మాట్లాడుతున్నారు. అందులో మొదటి వ్యక్తిగా ఎవరిని తీసుకుందామంటే జాన్ బాబుని తీసుకుందాం. ఈ జాన్ బాబుకి అసలు ఏం తెలుసు ప్రవీణ్ గారి గురించి నాకు తెలియదు, కానీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఏమయ్యా జాన్ బాబు, నిన్నే అడుగుతున్నాను, నీకేం తెలుసు ప్రవీణ్ గారి గురించి? అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా? నీకేమన్నా పిచ్చి కుక్క ఏమన్నా కరిసిందా నిన్ను? పిచ్చి కుక్క కరిసిన వాళ్ళు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నావు నువ్వు. నీకును ఆ జాన్ పాల్కి మధ్య ఏమన్నా మీ ఇద్దరేమన్నా మంతనాలు జరుపుకున్నారా, మన ఇద్దరం ఇలా మాట్లాడదాం అని చెప్పి? ఆయన ఏదో చూశాడంట, ఆయనకేమో యాక్సిడెంట్ అంట, కొంతమంది ఏమో తాగి చనిపోయారంట. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడో కూడా ఇలా మాట్లాడ్డు. అక్కడ అన్నీ కనిపిస్తున్నాయి ఆధారాలు. చిన్న పిల్లడు కూడా చెప్తాడు. అవన్నీ నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్పవసరం లేదు, అందరూ విన్నవే. సీసీటీవీ ఫుటేజ్లో అయితే అనేక రకాలైన అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నింటిని కూడా పోలీసులు తీర్చరు. ఇంకా పోలీసు వచ్చేసి ఏమన్నాడు ఐజీ గారు, ప్రవీణ్ కుమార్ గారు హైదరాబాదులో బయలుదేరి విజయవాడ వరకు ఎక్కడా ఆగలేదు అని చెప్పి, ఆ విజయవాడలో 2 గంటలు ఏమైంది ఏంటో తర్వాత మేము ఇన్వెస్టిగేషన్లో తెలుసుకుని అప్డేట్ ఇస్తాము అన్న మనిషి లాస్ట్ మినిట్కి ఏం చెప్పాడు? తాగి చనిపోయారని, యాక్సిడెంట్ అయ్యిందని, ఆ సీసీటీవీ ఫుటేజీలు ప్రైవేట్ ముందుగా రిలీజ్ చేసిన ఆ సీసీటీవీ ఫుటేజ్నే మళ్ళీ వీళ్ళు రిలీజ్ చేసి వాటినే చూపించి మనందరినీ నమ్మించాలని ప్రయత్నం చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా జరిగిన వాస్తవం అనేది మనందరికీ తెలుసు. ఆయన్ని హత్య చేశారు అన్నది వాస్తవమే. మీరు హత్య చేశారు అంటున్నారు, మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉంటే చూపించండి, ఆధారాలను తీసుకురండి, మేము పట్టుకుంటాం, మేము యాక్షన్ తీసుకుంటున్నాము అంటున్నారు. చూపించిన ఆధారాలకే తికనా లేదు, ఇంకా మేము ఆధారాలు చూపిస్తే ఏం యాక్షన్ తీసుకుంటావు ఐజీ గారు? మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు చెప్పండి? చూపించిన ఆధారాలకి మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇంకా నిజంగా ఆధారాలు తీసుకొస్తే ఏం చేస్తారు? నడి రోడ్డు మీదే హత్యలు చేస్తున్న వాళ్ళనే అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళకే న్యాయం జరగట్లేదు, ఇంకా మాకేం న్యాయం చేస్తారు? ఏదేమైనప్పటికీ క్రైస్తవ సహోదరి సహోదరులకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, మనం చేయాల్సిన న్యాయ పోరాటం మన పైనున్న మన న్యాయాధిపతికి మనం పోరాటం చేయాలి. ఆయన మనకి న్యాయం తీరుస్తాడు. పైన ఉన్న ఆయనకి మనం పోరాటం చేస్తే ఆయన మనకి న్యాయం తీరుస్తాడు. మనం అందరం ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుని దగ్గర నుంచి మనకి న్యాయం అనేది చూపిస్తాడు. ఆయన మనకి న్యాయం చేయాలి, కానీ వీళ్ళెవరండి న్యాయం చేసేది? కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కానీ ఎక్కడా న్యాయం దొరకట్లేదు.
మనకి న్యాయం చేసేది మన యేసయ్య మాత్రమే. మన దేవుడైన యెహోవా మాత్రమే మనకి న్యాయం చేయాలి. అంతే తప్ప వీళ్ళెవరు మనకి న్యాయం అనేది చేయరు. మనం ఎంత ప్రశ్నించినా, అడిగినా, ప్రశ్నించే హక్కు మనకుంది కదా అని మనం అడిగినా కూడా న్యాయం చేసేవాళ్ళు కాదు. ఈ జాన్ బాబు అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇంకొకసారి నోరు జారావంటే జాన్ బాబు నీకే చెప్తున్నాను, మర్యాదగా ఉండదు చెప్తున్నాను. అర్థమైందా? నువ్వు డబ్బు సంపాదించాలనే ఆలోచనతో ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడకు. ఆ కరుణాకర్ సుగ్నాగడ్ దగ్గరికి వెళ్ళినప్పుడే అర్థమైంది నీకు ఎంత తెలివితేటలు ఉన్నాయో. వాడు ముందు కూర్చుని వాడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేక నీళ్లు నెములుతూ నన్న నన్న అని వచ్చేసావు. మొత్తం పరువంతా తీసి పడేసావు. ఏదో పెద్ద తెలుసు అన్నట్టు వెళ్ళి వాళ్ళ గ్రంథాల గురించి నీకేం తెలుసు? ఏమీ తెలియనప్పుడు వెళ్ళడం ఎందుకు? ఆడడిగిన వాటికి సమాధానం చెప్పలేక వచ్చేసావు. ఆడితో డిబేట్కి వెళ్ళినంత మాత్రం నీకేదో ఇన్ఫ్లుయెన్స్ వచ్చేసిందని నన్ను డిబేట్లకి పిలిచేసి నేను వెళ్ళిపోయిన, సోషల్ మీడియాలో నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు నువ్వు వాగైతే చెల్లుతుంది అని మాత్రం అనుకోవద్దు. ఇంకోటి జాన్ పాల్ గారు, ఈయన వాక్యాలు చెప్తాడు. ఎంత వాక్యాలు చెప్పినా మీరు దైవజనులై ఉండి ఒకరికొకరు ఐక్యత లేకుండా కొట్టుకు చేస్తారు ఎందుకు? సోషల్ మీడియాలో కొట్టుకు చేస్తారు ఎందుకు? మీ వల్లే కదా క్రైస్తవ్యం లోకు అవుతుంది, మీ వల్లే కదా అందరికీ లోకు అవుతుంది, మీ వల్లే కదా ఇలాగ కొట్టుకు చచ్చిపోతున్నారు. మీలో ఐక్యత లేదు కాబట్టే ఈరోజు ఈ విధంగా ఏడుస్తుంది. మీరందరూ ఐక్యత కలిగి ఉంటే బాగానే ఉండేది. ఎవడిష్టం వచ్చినట్టు వాడు సోషల్ మీడియాలో మాట్లాడేసుకుంటూ ఉంటే, ఫోన్ ఉంది కదా అని, మైక్ ఉంది కదా అని మాట్లాడేసుకుంటూ ఉంటే, మీరు మీరు రహస్యంగా ఫోన్ చేసుకున్నా ఒకరినొకరు సమర్థించుకోవాలి. అంతేగాని సోషల్ మీడియాలో వచ్చేసి ఒక పాస్టర్ గురించి ఇంకో పాస్టర్, ఈ పాస్టర్ గురించి ఆ పాస్టర్, పాస్టర్లు పాస్టర్లు తిట్టుకుంటూ ఉంటే ఇంకా విశ్వాసులు ఏమైపోతారా బాబు? మీకేమైనా అర్థమవుతుందా విశ్వాసుల గురించి? వాళ్ళు ఏం నేర్చుకుంటారు మిమ్మల్ని చూసి? ఏం మాదిరి నేర్పిస్తున్నారు మీరు సంఘంలో? ఇదేనా? కోపం ఉండకూడదు, శాంతిగా ఉండాలి, మా దేవుడు మాకు శాంతి నేర్పించాడు అని చెప్తారు. మరి శాంతి నేర్పించినప్పుడు మీరు శాంతిగా ఉండాలిగా, మీరు ఐక్యతగా ఉండాలిగా. ఏది మరి మీలో ఐక్యత ఏది? దేవుడు మీకు ఏమి నేర్పించాడు? ఏం నేర్చుకుంటున్నారు మీరు? ఏం నేర్పిస్తున్నారు? అంత కోపం ఉన్నప్పుడు ఆ కోపాన్ని వాళ్ళ మీద చూపించవచ్చుగా, వాళ్ళ మీద ఎదురు తిరగొచ్చుగా. అక్కడ ఎదురు తిరగరు, ఇక్కడ కోపాన్ని మాత్రం మీరు మీరు తోటి సేవకులై ఉండి సహోదరులుగా ఉండి మీలో ఐక్యత లేదు. కానీ వాక్యం ఏం చెప్తుంది? సహోదరులు ఐక్యత కలిగి ఉండదు ఎంత మేలు, ఎంత మనోహరమో అని చెప్తుంది. మరి మీరేం చేస్తున్నారు? దేవుని నామానికి అవమానపరుస్తానుకా? మీలో ఎక్కడుంది ఐక్యత? ఎక్కడుంది? ఐక్యత లేకే కదా ఈరోజు జరుగుతున్న అన్ని దారుణాలకు కారణము ఐక్యత లేకపోవడమే కదా. మొన్న షాలేం రాజు గారు చెప్పారు చక్కగా, ఎంత చక్కగా చెప్పారు. ఆయన హృదయంలో ఉన్న బాధని ఏ విధంగా వ్యక్తపరిచారు చూసారా మీరు? ఎంత హృదయం బాధపడుతుందో తెలుసా? జరుగుతున్న ఈ అన్యాయాలను చూస్తుంటే, ఎక్కడ న్యాయం జరగకపోతే, మన పక్షంగా ఎవరు మాట్లాడకపోతే ఆ హృదయం ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? మీ హృదయం బాధపడుతుందా అలాగా? ప్రవీణ్ కుమార్ గారు నిజానికి నాకు ముందుగా తెలియదు, కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన గురించి తెలుసుకున్న తర్వాత ఎంతగా ఏడ్చాము అనేది, ఆయన కోసం ఎంత బాధపడ్డాము అనేది చూచున్న మన దేవునికి తెలుసు.
అంత గొప్ప మనిషిని మనం ఎలా కోల్పోయామా అనిపిస్తుంది. దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నారు అని నేను ప్రశ్నించినప్పుడు ఆయన మౌనంగా లేరు. ఆయన పనిలో ఆయన ఉన్నారు. తగిన కాలమందు, తగిన సమయమందు ఆయన మనకి న్యాయం తీర్చడానికి ఆయన ఏర్పాట్లలో ఆయన ఉన్నారు. చంపిన వాళ్ళ ఐదుగురిని కూడా దేవుడు అప్పగించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఓర్పు కలిగి ఉండాలి. ఇష్టం వచ్చినట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేసుకుంటున్నారు. పాస్టర్స్ పాస్టర్కి మధ్య ఐక్యత లేదు. ఎవరికి వారు మాట్లాడుకుంటారు. ఈ జాన్ బాబు జాన్ పాల్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అభినయ్ దర్శనం, విజయ్ కుమార్ పాస్టర్ వీళ్ళు ఉంది. విజయ్ కుమార్ పాస్టర్ నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు సోషల్ మీడియాలో. తర్వాత నాకు థ్రెట్ ఉంది, నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు, నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు అంటున్నారు. నిన్ను చంపేస్తానని ఎవరు బెదిరిస్తున్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్ సోషల్ మీడియాలో పెట్టండి, ఎవరు బెదిరిస్తున్నారు అని చెప్పి జాషువా చెగుడి గారు చెప్పారు. మరి అలా మీరు పెడుతున్నారా? పెట్టాలి కదా. ఒకవేళ మీరు ఎవరు చంపేస్తున్నారని బెదిరించారో, ఏ ఫోన్ నుండి వచ్చిందో అవి మీ డీటెయిల్స్ మీరు పెట్టినా కూడా న్యాయం జరగదు. మీకు ధైర్యం ఉంటే చావైనా బ్రతుకైనా నేను సిద్ధమే అనుకుంటేనే పోరాడండి. ప్రవీణ్ గారు అలా అనుకున్నారు కాబట్టి ఆయన ఒంటరిగా బయటికి రావడానికి ఇష్టపడ్డారు. ఆయన ఫ్యామిలీని ముందు సిద్ధపరచు చేశారు. నాకు ఏదైనా అయితే మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ముందుగానే ఫ్యామిలీనికి ఆయన సిద్ధపరిచారు కాబట్టి ఫ్యామిలీ రోజు అలా ఉండగలుగుతున్నారు. ఆయనకి తెలుసు ఏదో ఒక రోజు నన్ను చంపేస్తారు అని చెప్పి ఆయన ముందుగానే సిద్ధపడి ఉన్నారు. మీరు కూడా అలా సిద్ధపడితేనే, నాకు చిన్న పిల్లలు ఉన్నారు వెనకాల, నన్ను చంపేస్తానంటున్నారని జైలుకి తీసుకెళ్ళి ఆ పోలీసులు అరెస్ట్ చేసినప్పుడైతే అజయ్ బాబు గారు ఎంతగా భయపడిపోయారో అని చెప్తున్నారు. ఎందుకు భయపడ్డావయ్యా నువ్వు? భయపడేవాడివి ఎందుకు మాట్లాడావు? నోటీసులు ఇచ్చినప్పుడు నువ్వు సైలెంట్గా ఉండొచ్చుగా. మరి చాలామంది సైలెంట్గానే ఉన్నారుగా, మీరెందుకు సైలెంట్ లేరు? ఏదో చేసేద్దాం అనుకుంటే, నువ్వు ఏదో ప్రజల్లో గొప్ప అనిపించేసుకోవాలనుకుంటే కాదు. క్రీస్తు కొరకు చనిపోవడానికైనాను సిద్ధపడితేనే తెగింపు అనేది ఉండాలి. మళ్ళీ భయము అనే మాట రాకూడదు మనకి. అర్థమైందా? భయము, నన్ను చంపేస్తారేమో, నాకు బెదిరింపు కాల్స్ వస్తుంది, బెదిరింపు కాల్స్ వస్తాయి, సహజమే వస్తాయి. అలాగని చెప్పి మీరు మీడియా మీదకి వచ్చి నన్ను బెదిరిస్తున్నారని చెప్పినా ఎవడో న్యాయం చేసేవాడు లేడు. అర్థమైందా? బెదిరిస్తారు, ధైర్యంగా నిలబడగలరు. అది హతసాక్షిగా చనిపోవాలి అనుకుంటే నువ్వు అనుకున్నా అవ్వదు. దేవుని దృష్టిలో నువ్వు ఉండి నిన్ను హతసాక్షిగా ఆయన హతసాక్షి లెక్కల్లో నిన్ను చేర్చుకోవాలనుకుంటే తప్ప ఏం జరగదు. ప్రవీణ్ కుమార్ గారు హతసాక్షిగా చనిపోయారు కాబట్టి ఆయన హతసాక్షిగా చనిపోవడం మీకు ఇష్టం లేదు, ఇష్టం లేకుండా చేస్తున్నారు మీరు. ఆయన బాగానే ఉన్నారు, ఆయన ఆత్మ దేవుని దగ్గర చక్కగా ఉంది. కానీ మీకు ఇష్టం లేదే ఆయన హతసాక్షిగా చనిపోవడం. హతసాక్షిగా చనిపోవడం అంటే మాటలా? అది అందరికీ వస్తుందా? ఎవరికీ రాదు. అది దేవుడివ్వాలి.
ధైర్యంగా ఉంటేనే ముందుకొచ్చి వాగండి పైకి. అంతేగాని ధైర్యం లేకపోతే భయపడిపోయి చాలా భయపడిపోయి నాకు చిన్నపిల్లలు ఉన్నారు వెనకాల, నా చిన్నపిల్లలు ఉన్నారని కూడా చిన్నపిల్లలు ఉన్నారని కూడా అర్థం చేసుకోకుండా నన్ను తీసుకెళ్ళిపోయారు అంటే వాళ్ళు ఆలోచిస్తారా ఏంటి? నీకు చిన్నపిల్లలు ఉన్నారు వెనకాల, అయ్యో పాపం అని ఆలోచించేవాళ్ళ? ప్రవీణ్ కుమార్ గారికి చిన్నపిల్లలు ఉన్నారు, అలా ఆలోచించే వాళ్ళైతే ఆయన చంపుతారా? ఇవన్నీ తెలిసి కూడా ఎందుకయ్యా? అభినయ దర్శనం మీరేంటండి ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడేస్తున్నారు? అంటే కరుణాకర్ సుగ్గునగర్తో ప్రతీది మాట మీరు ఇచ్చేస్తారా? మీకంటే పెద్ద పెద్ద దైవజనులు ఎవరు లేరా? వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోరా? వాళ్ళతో మాట్లాడరా? వాళ్ళతో కమిట్ చేసుకుని కమిటీ వేసుకుని మీరు అందరూ మాట్లాడుకుని ఏమీ చేయరా? మీరే పెద్ద గొప్ప సేవకులా? మీరేనా? మీకంటే ముందు వచ్చిన సేవకులందరూ ఏమైపోయారు? వాళ్ళతో మీరు ఎందుకు కలిసి మాట్లాడరు? ఇలా చేద్దాం అనుకుంటున్నాము అని మీరు మీరు ఎవరెవరో చిన్న చిన్న మీరు ఈ మధ్య కాలంలో సేవలోకి వచ్చేసి మీకు ఏదో జ్ఞానం ఉందని చెప్పి మీరు మీరు కలిసి మాట్లాడేసుకోవడము, మళ్ళీ నువ్వు ఒక్కడివే వచ్చేసి కరుణాకర్ సుగ్గునగాడితో మాట ఇచ్చేస్తావా? ఇదేంటి డిలీట్ చేసేస్తావా? టెస్ట్ మనీస్ అన్నీ డిలీట్ చేయమన్నా ఆ ఎదవకి భయం వేసిందా? టెస్ట్ మనీస్ ఉంటే వాడికి భయం వేసి తీసేయమంటున్నాడేమో, వాడు వినలేక ఎదవ వాడు చెప్తే మీరు మాట ఇచ్చేస్తున్నారు. అబ్బా, ఏం మనుషులండి మీరు, ఏం నేర్చుకుంటున్నారో మరి మాకు అర్థం కావట్లేదు. మీరు ఏం నేర్పిస్తున్నారో మాకు, మిమ్మల్ని చూసి మేమేం నేర్చుకోవాలో మేమేం ఫాలో అవ్వాలో మాకు అర్థం కావట్లేదయ్యా. ప్రవీణ్ కుమార్ గారిది హత్య అని అందరికీ తెలుసు, ప్రత్యేకంగా ఎవరో చెప్పవసరం లేదు, హత్య అని అందరికీ తెలుసు. కాకపోతే దేవుడు కలుగు చేసుకోవడానికి మనం అవకాశం ఇవ్వట్లేదు. దేవుని కలుగు చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది. అర్థమైందా? ఇకనైనా కళ్ళు తెరవండి, రండి బయటికి రండి, మాట్లాడండి. షాలేం రాజు గారు అన్నారు, ప్రతి ఒక్క నోరు తెరవాలి, ప్రశ్నించాలి, అడగాలి, మాట్లాడాలి అన్నారు. రావాలి, ప్రతి ఒక్కరు మాట్లాడాలి. సోషల్ మీడియా ఉంది కదా, మాట్లాడండి, ధైర్యంగా అడగండి. న్యాయం కావాలి మనకి, న్యాయం చేయాలి. ఎన్నో సీసీటీవీ ఫుటేజీలు చూపించారు, అందులో ఒక్కదానికి కూడా సమాధానం చెప్పట్లేదు. కానీ మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఏదేదో వాగేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒక పాస్టర్ ఇంకో పాస్టర్ నిన్నేమనంటే నీకు పడదు, నీకు కోపం వచ్చేస్తుంది, ఆయన అన్న మాట నువ్వు తీసుకోలేవు, మీలో మీలో సమర్థింపులు లేవు, కనీసం తగ్గింపు లేదు. తగ్గించుకుని ఉండడం అన్నా నేర్చుకోండి అయ్యా, మిమ్మల్ని చూసి మేము నేర్చుకుంటాము. మాదిరికరంగా ఉండడం నేర్చుకోండి. అలా ఉంటేనే క్రైస్తవ్యం అనేది బలపడుతుంది, లేదంటే ఇలాగే అడుగుతుంది. ఇప్పటికైనా మారండి. అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. జాన్ బాబు, జాన్ పాల్, మీరు కూడా మారండి. జాన్ బాబు మళ్ళీ చెప్తున్నాను నీకు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, అర్థమైందా? తెలుసుకుని మాట్లాడు, మీడియా ముందుకు వచ్చినప్పుడు తెలుసుకుని మాట్లాడు.